రెండు వేల పద్నాలుగు ముందు ఆంధ్రప్రదేశ్ విభజింపబడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలుగా అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ విభజనని వ్యతిరేకిస్తూ, ముఖ్యంగా ఈ విభజన వల్ల ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిపోయింది అని చెప్పి భావించడం వల్ల కాంగ్రెస్ పార్టీ పట్ల ద్వేషాన్ని పెంచుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం. దానివలన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అటు ఎమ్మెల్యే లేదు ఎంపీ స్థానాలకి అభ్యర్థుల్ని వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఎవరు కూడా పోటీ చేయడానికి ముందుకు రానిటువంటి పరిస్థితులు ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి ఆ పరిస్థితి దాపురించింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి అదే పరిస్థితి దాదాపుగా రెండు వేల పద్నాలుగు పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో కూడా అక్కడ రిపీట్ అయ్యింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు దగ్గరకు వచ్చేటప్పటికి ఈ మధ్యన జరిగినటువంటి కొంత రాజకీయ పరిస్థితులు, కొన్ని మార్పులు కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా గిడుగు రుద్రరాజుని పిసిసి అధ్యక్షుడిగా ముందుగా నియమించినప్పటికీ కూడా తెలంగాణ ఎన్నికలు అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో విజయం సాధించి తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద దృష్టి పెట్టినటువంటి సందర్భంలో గిడుగు రుద్రరాజు అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం ద్వారా ఆ స్థానంలో వైఎస్ షర్మిలను ఆ పార్టీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా ఆవిడ నియమించడం జరిగింది. ఆవిడ చేసినటువంటి ఏదైతే సభలు సమావేశాలు నిర్వహించి కాంగ్రెస్లో జోష్ వస్తుందని చెప్పి ఒక మీడియా వర్గం కూడా ఆవిడని కొంత లేపే ప్రయత్నం చేశారు. ఆ రకంగా ఆవిడ కొంచెం పాపులర్ అవ్వడమే కాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా కూడా ఆవిడకి కొంత గుర్తింపు ఉండడము, తద్వారా కాంగ్రెస్ పార్టీలో కూడా కొంత అయితే గతంతో పోల్చుకుంటే, అంటే రెండు వేల పద్నాలుగు ముందు పోల్చుకుంటే అంత స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి జోష్ లేనప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ స్తబ్దతగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మాత్రం లెక్కేస్తే కొంత జోష్ పెరిగిందని చెప్పే భావించారు. దీనికి ఎగ్జాంపుల్గా గతంలో సీట్లు ఇస్తామంటే కూడా పుచ్చుకోనటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకులు ఉంటే, ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ పోటీ చేసే వాళ్ళని దరఖాస్తులు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. విశాఖపట్నం వరకు తీసుకుంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి పార్లమెంటు స్థానానికి ఇప్పటికీ సుమారుగా పన్నెండు దరఖాస్తులు రావడం జరిగింది. అలాగనే విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఏడు శాసనసభ స్థానాల్లో కూడా అరవై ఎనిమిది మంది వరకు దరఖాస్తులు చేసుకున్నారు. ఈ రకంగా కలిపితే మొత్తం ఒక ఎనభై దరఖాస్తులు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. దాని ద్వారా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల్లో కూడా కొంత జోష్ అయితే వచ్చింది. మాకు కూడా డిమాండ్ ఉంది మా పార్టీలో టికెట్లు కానీ. అయితే ఇది వంద మంది దాకా దరఖాస్తులు రావచ్చని చెప్పి భావిస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పలేకపోయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు శాతం ఏదైతే ఉందో దాన్ని కన్నా కూడా కొంచెం ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే అది సీట్లుగా ఎంతవరకు కన్వర్ట్ అవుతుంది అనేటటువంటిది మాత్రం చెప్పలేనటువంటి పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా sharmila ఎంట్రీతో కాంగ్రెస్లో కూడా ఒక జోష్ అయితే మాత్రం వచ్చిందని చెప్పక తప్పదు.